హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరో ఊహించని గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ముప్పై ఒకటి తారీఖు కాబట్టి మనకు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ ప్రారంభమైంది. కొన్ని చోట్ల ఆల్రెడీ ఇస్తున్నారు, కొన్ని చోట్ల ఇంకా ప్రారంభమైతే కాలేదు. ఈరోజు ఆదివారం అయినప్పటికీ గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ వారి వీలుని బట్టి పగలనక రాత్రనక తేడా లేకుండా డబ్బులు అయితే ఇస్తూ ఉంటారు. కాబట్టి కొంతమంది రెండు రోజుల తర్వాత ఇస్తా ఈ రకంగా చెప్తున్నారు. కాబట్టి ఏ తేదీని ఇస్తున్నారో ఒకసారి తెలుసుకోండి. కొన్ని చోట్ల ఆల్రెడీ డబ్బులు కూడా ఇస్తున్నారు. ఆదివారం అయినప్పటికీ కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ గత నెలలో ఏ రకంగా తీసుకున్నారో ఆ రకంగా తీసుకోవచ్చు. వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. పట్టణాల్లో అయితే ఖాతాలో జమ చేస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి మరొక మరోసారి ఊహించని విధంగా కొత్త సంవత్సరానికి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం అయితే జరిపారనమాట. మీడియాతో ఇలా అయితే మాట్లాడారు. రైతు భరోసా పథకానికి అదేవిధంగా పింఛన్లు కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇప్పటికే ప్రయోజనం పొందుతున్న వారి ఖాతాలో యథావిధిగా డబ్బులు వేస్తామని స్పష్టం చేశారు. ఈ పథకాలపై ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని ప్రజలకు సూచించారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేవారు ఆసరా పెన్షన్ మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలా, ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా అప్లికేషన్ చేసుకోవాలంటే వద్దు. వచ్చేవారు ఎటువంటి ఇబ్బందులు అయితే పడకండి, అవి కంటిన్యూగా అయితే వస్తాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి క్లియర్గా అయితే చెప్పేశారనమాట. కొత్తగా అప్లికేషన్ చేసుకుంటే అవి ఉన్నాయి పోతాయి. కొంతమందికి ఇప్పుడు ఆ పాత వారు కూడా పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొత్త వారు పెన్షన్ రాని వారు మాత్రమే వెళ్ళి ఆ అప్లికేషన్లు అయితే చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారనమాట. ఆసరా పెన్షన్లకు కొత్త సంవత్సరానికి గుడ్ న్యూస్ అయితే అందించారు. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలియజేస్తాను. కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.